నింగి నేల నీరు నిప్పు వాయు నీవే వైకుంఠ, ధర్మము నీవే బ్రహ్మవు నీవే. ధర్మము నీవే బ్రహ్మవు నీవే బ్రహ్మయు నీవే పరమాత్మ, బ్రహ్మయు నీవే పరమాత్మ. లలిత రసగుణ లక్ష్మీ రమణ, లలిత రసగుణ లక్ష్మీ రమణ, నళిన సునయన నారాయణ, నళిన సునయన నారాయణ, లలిత రసగుణ లక్ష్మీ రమణ.
అహో, ఈ సత్యలోక వాతావరణము ఎంత మనోహరముగనున్నది. ఆహా ఆహా, ఈ వేద ఘోష నన్ను పరవశింపజేయుచున్నది. ఆహా ఆహా, అహో, సుమతి దయామతి సరస్వతి సహిత ప్రజాపతికి భృగువు అభివాదము సలుపుచున్నాడు. ఏమి ఆశీర్వాక్కులు మా కర్ణపుటముల సోకలేదే.
వేదనాద నిమగ్నుడైన సృష్టికర్త నన్ను చూచియుండలేదు కాబోలు. సకల చరాచర జగత్ సృష్టికి అధినేతలైన చతుర్ముఖులకు భృగు వినయపూర్వక వందనములు అర్పించుచున్నాడు. ఇంకనూ గమనింపలేదేమి? ఇది వేద లోలతయా లేక తిరస్కృతియా? ధిక్ ధిక్! ఇది తిరస్కారమే, ఇది తిరస్కారమే. నమస్కార పురస్కార మహాసంస్కారియగు మహర్షి భాస్కరునకు ఇది తిరస్కారమే, ఇది తిరస్కారమే. ఆహా! ధిక్ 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 ధిక్! ఓయి కుమతి ప్రజాపతి, వేద జడుడవగు నీవు శరణాగతుల మొరలు వినువాడవని విశ్వసించుట పొరపాటు, పొరపాటు. అది ప్రజల గ్రహపాటు, గ్రహపాటు. ఆహా! నలువా, తెలిసె తెలిసె నీ విలువ. విధాత, ఆశ్రితుల స్తుతులనే వినిపించుకొనని నీవు ఆర్తుల గోడు విందువా? ఇట్టివాని నిన్ను నమ్మి యజ్ఞ ఫలము స్వీకరించుటకు ఆహ్వానించిన నీవు రాగలవాడవేనా? రజోగుణ భూయిష్ట శ్రేష్ఠ, ఇకపై నిన్ను నమ్మి అర్చించి ఎవ్వరునూ వమ్ము కారాదు. విధాత!
నిరతము వేదముల్ చదువు నీ నిజతత్వము కంటి కంటి నిన్ను శరణను వారి వేదనలు నీ శ్రవణంబుల దూరునే. అగో పరిధులు లేని జాడ్యమున ఓ పరమేష్టి రజోగుణుండవై పెరిగెడు నీవు అపూజితుడవు.
జుడవు ఈ భృగు శాపము నీకు వేదమౌ. ఆ ఆ ఆ ఆ.